ఫస్ట్ కరెక్ట్గా నైంటీ సిక్స్ క్వాలిఫై అవ్వండి, నైంటీ ఫైవ్ నైంటీ ఫోర్లో నాలుగు సార్లు పోయింది.
శ్రీరామ్ గారు ఫోన్ చేసి వెళ్ళంగానే రేపు అరగంట చేస్తుంటే ఫోన్ చేయమని చెప్పాను.
క్లియర్ అయితేనేమో మళ్ళీ ఈవెంట్స్లో పోయింది, హైట్లో ఈవెంట్స్ అన్నీ అయిపోతాయి, మళ్ళీ హైట్లో మిస్ అయింది. రికమెండేషన్ దొరికిద్దని చాలా ట్రై చేసాం, అయినా అలా ఎవరి కాళ్ళు ముందు అడిగితేనేమో పంపిండి చేద్దామంటారు, కరెక్ట్గా దగ్గరికి వెళ్ళేవాడికి పట్టించుకోరు ఎవరు కాళ్ళు.
ఈ వాతావరణానికి అలా నిలబడి నిలబడి వాళ్ళు ఇబ్బంది పడతారు. వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళు ఏమంటారు, కాట వేయించాను మీరు వేసుకెళ్ళాలంటారు. కాట అయిపోతే వాళ్ళు పోదాలు లేవంటారు. కాట అయిపోతే వాళ్ళే పట్టాలు కట్టుకునే వాళ్ళు.
నేను అందుకనే సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిపోయా, బీటెక్, కోచింగ్, జాబు.
వెళ్ళంగానే ఇంటికి వెళ్ళంగానే
గిత్తకి పోలికి మధ్యలో ఉండి సారథ్యం వహించకూడదు. బండి పైకెక్కి తోలకూడదు, క్రాస్ చేయబడుతుంది. బండి పైకెక్కి తోలినా కూడా క్రాస్ చేయబడుతుంది. ఆ బండి కోర్టులో తోయకూడదు. ఆ లైన్ దాటిన తర్వాత ఓకే, లైన్ దాటిన తర్వాత మాత్రమే బండి మీద చేయాలి. అవును, ముందు ఇందాక డ్రా తీసేటప్పుడు చెప్పాం, మొదటి కాడెప్పుడు చెప్పాం. పర్లేదు, మీరు అడగొచ్చు, చెప్పాలి. బండిపై ఎక్కకూడదు. ఎక్కి సారథ్యం వహిస్తే క్యాన్సిల్ పడుతుంది. పోలికి గిత్తకి మధ్యలో కూడా ఉండి సారథ్యం వహించకూడదు.
బరువు పెరుగుతుందా?
కోర్టులో బండి తోయకూడదు. ఆ లైన్ దాటిన తర్వాత పట్టుకుని తిప్పుకోవచ్చు.
స్పీడ్ పందాలు పెట్టండి, పందాలు ఉంది
పెడతారులే పెడతారులే నెక్స్ట్ పెడతారులే.
పైన ఎక్కి ఎద్దులు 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 పైన ఎక్కి
చేశా.
హలో
లేదు.
చెప్పు, ఫోన్ పెట్టి మళ్ళీ చేస్తా, వీడియో తీసుకుంటున్నా.
మేము కొట్టుకోవాలి.
కొబ్బరికాయలు అయిపోయింది.
ఎవరో వాళ్ళ నిన్న తెగ కొట్టారు.
ఇప్పుడు కొత్తగా కట్టాడు ఫస్ట్ పంది. ఎన్ని ఎనిమిది రౌండ్లు కొట్టాలా ఫస్ట్ అయితే?
నేను ఎన్ని రౌండ్లుగా తను ఎక్కువ రౌండ్లు పది నిమిషాలు రేసు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని వచ్చింది?
ఇప్పుడు ఎనిమిది రౌండ్లు దాటి ముప్పై ఇరవై నాలుగు అడుగులు ఇరవై ఆరు అడుగులు ఉంది.
ఎనిమిది రోజులు దాటేసారు చర్చిలు. ఇప్పుడు ఐదు కొబ్బరికాయలు కొట్టారు, అందుకే చెప్తున్నా.
దైవ బలం
కొబ్బరి
నిన్న ఫస్ట్ వచ్చినాయి అసలు నాలుగు రౌండ్లు దాకా స్లోగా వెళ్ళినాయి.
చెప్పు.
బాగా బాగా
ఎద్దుల పందాలు ఆడాలి. ఎద్దుల పందాలు పందాలు
అని చర్చి లాగా ఇది ఇది చర్చి, దాని ముందు చర్చి.
రాండి పైన
అది ఎంత కాలం అయిపోయేది, ఎప్పుడు అయిపోయేది?
అది ఒక చర్చి.
వచ్చుడు సీనన్న ఇది టెంట్ వేసారు చూసావా?
నేను రాను ఇప్పుడు.
దాని అవతల ప్లాట్ ఉంది, ఎవడు కొన్నాడు
ఏసీ ఉందా ఇక్కడ? ఎవరు కొనమన్నాడు?
ఖాళీ చెట్లు
అది కాదు,
ఎవరు కొన్నాను ఇక్కడ?
అప్పుడెప్పుడు అప్పుడెప్పుడో కొన్నాడు,
ఎప్పుడే కొన్నాడా?
ఫస్ట్లో ప్యాట్లు పెట్టినప్పుడు
ఊరికి నడేసి మామూలు.
వేశారు.
అవి ఎన్ని వేయలే. తర్వాత ఈ చర్చీలన్నీ పడంగానే వరుసగా వదిలేసుకున్నారు.
ఏంటండి
ప్రయాణాలు ఇచ్చి వదిలేసిన ఇంకా గోల్డ్ ఉన్నాయి.
వదిలేశారు అంతే.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇది వదలతల్లా దీన్ని.
అది వదిలితే దాని మీద బరువు ఎక్కువ వేసారన్నా, దీని మీద బరువు లేదు.
బరువు దాని మీద వేసేది
బస్తాలని
ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ పోలేరమ్మ తల్లి, నెల్లమ్మ తల్లి
పెడుతున్నారు.
బలంగా ఉంటే ఎంతవరకు పట్టిద్ది?
ఆశీస్సులతో జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు, తండ్రికా గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఏది ఫస్ట్
బాలేదు సాంబయ్య.
కాకపోతే ప్రస్తుతానికి దెబ్బ అనేది పడలేదు, రౌండ్ వెళ్ళిపోయింది.
నిన్న నెల్లూరు
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
హై
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గట్టిగా అయిపోతున్నా అంత దమ్ములో గొడ్డు,
ఇదే మళ్ళీ ఇట్లా ఎట్ట కొట్టాలి.
అంత దమ్ములు అంత దెబ్బ వేసామంటే ఇంకా దాని భూమి స్వల్ప ఖాళీ అయ్యేది గడ్డికి.
మీ
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎక్కడ మేపుతున్నారుగా
వాళ్ళు అంతకుముందు వేసేవాళ్ళు కూడా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది.
వాడి మీద బోర్లు లేదురా.
అది బాగా బలంగా ఉందిగా. ప్రసాద్ పొద్దున మందులు తీసుకెళ్ళాడు, కట్టుకొని వస్తా అన్నాడు, లేట్ కొట్టుకున్నాడు.
అక్కడ
అక్కడ సంత అన్న మీరు అద్దెకొండగా సంత బజార్లో అక్కడ పెట్టేవాళ్ళుగా మన ఇళ్ళ కాడ చంటకాల స్వామి గుడి దగ్గర చిన్న
ఊపిల్ల బండ బాగా చిన్నప్పుడు మన చిన్నప్పుడు ఈ కాడ కట్టేవాళ్ళు, ఇట్లా సరువు బావులతో కట్టి కూర్చుంటాను, స్టేజ్ కట్టారు.
అదేమో అది కోటి సెంటర్లో.
అక్కడ గొల్లపల్లి కోడి సెంటర్లో పెట్టారు బిగినింగ్. ఆ స్వీట్ గారు ఉండాలిగా అక్కడ నుంచి గొల్లపల్లి చెరుపుల గొడవలు అయ్యేందుకు అక్కడ పెట్టారు అప్పుడు.
అదే సిమెంట్ సిమెంట్ కొట్టు పెట్టారు చూసారా. అయ్యేంద్రా కబడ్డీ పోటీలు అక్కడ పెట్టి చేయడం.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. బండి కోర్టులో తోయకూడదు. లైన్ దాటిన తర్వాత మాత్రమే పట్టుకుని తిప్పుకోవాలి. బండిపై చేతులు వేయకూడదు. గిత్తకి పోలికి మధ్యలో ఉండి సారథ్యం వహించకూడదు. బండిపై ఎక్కి సారథ్యం వహించకూడదు.
అది కాదు, ఎద్దులు కొట్టుకుంటా ఎద్దులు తెచ్చేవాడు కదా పక్కన ఉన్నవాడు, అటు బాధపడి ముందు కదులుతా
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
రా.
ఏంది ఏంటంట
ఎద్దు ఎందుకంటే పక్కన టమాటా కొడ
ఎద్దుల వైపులో ఉండరన్నా అంత కుర్రాళ్ళు ఉండరు.
అదే మళ్ళీ
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎండ ఉంది కదా, ఎండ కాదు సముద్రం ఉంది.
నాలుగు సార్లు తిరుగుతున్నాడు. ఇంకొక రౌండ్ తిరుగుతాలుగా
ఎనిమిది రౌండ్లు అన్న, ఇది ఐదేగా, ఇంకా మూడు ప్లస్ ఇక్కడ దాకా రావాలి.
ఇదేంద్రా అంత వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
ఇంకా మూడు నాలుగు రౌండ్లు వేయాలి ఆయన చెప్పింది విన్నావా నువ్వు?
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఐదు మొత్తం
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తప్పే ఉంది అక్క. ఆడికి వెళ్ళి అక్క ఒక ఐదు నిమిషాలు అక్కడ
ఐదు అక్కడ వెళ్ళి ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటే ఏంది?
ఎక్కడ పది నిమిషాలు వచ్చారు మనం. అదే గోవా పోరా పది నిమిషాలు.
టైం ఆపడం ఆడికి వెళ్ళంగానే
ఐదు నిమిషములు ఉన్నది. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
అది కొట్టబుద్ధి కావట్లే పాపం. అది తెల్లబడి అది కొట్ట కొట్టబుద్ధి కావట్లే.
ఆయన ఓనరు పాపం, ఆడే ఓనరు.
ఆయన ఓటమి వీళ్ళు కొడుతున్నారు ఇక్కడ ఆయన
నెక్స్ట్
ఆరో రౌండ్. బాబు కోర్టులో నీళ్లు కాదు మీకే, ఏయ్ ఆగా, కోర్టులో కాదు, అటు వెళ్ళినప్పుడు కొట్టుకోవాలి, మీరు ఎక్కినప్పుడు కొట్టుకోండి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరం ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రెండో స్థానం
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదు ఆరు ప్రైజులు ఉన్నాయా ఇప్పుడు?
ఏడు. చిన్న చిన్న యాభై ప్రైజ్ ఇచ్చాడు మన చిన్న, మనకంత
ఏడు ప్రైజులు ఉన్నాయా?
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిన్న కూడా డబ్బులు వేయడం కదా.
మనకి వాళ్ళందరూ ఇక్కడ ప్రయత్నిస్తామే.
కృష్ణ బజార్ ఇవ్వలేదా బండి?
లైవ్లో
అక్కడ ఐదు వేలు ఇచ్చారు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఉన్న ప్రతి ఒక్కరు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఫస్ట్ వస్తాయి అన్న నువ్వు అన్నట్టుగా అన్న. దాకా లాగితే వచ్చిందంటే యాభై ఏడు ఇక ఫస్ట్ గీత.
ఏడదాకా ఇప్పుడా?
అప్పుడు కాదు, ఇది కాక మళ్ళీ రెండు
మూడు నిమిషములు ఉన్నది.
వెళ్ళి మళ్ళీ రావాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
లాగుడు పడవ
కాలు కేసి కొట్టాలి,
ఇంకేం కొట్టండి
కాలు కేసి కొట్టాడు అన్న అయిపోయింది.
బండి అట్లా అలవాటు ఇప్పుడు అర్థమైంది నాకు. బాగుంది అంటారు
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి.
అటు వెళ్ళి ఇటు రావాలి. అప్పుడు వచ్చి అటు వెళ్ళి ఇటు వచ్చి
ఎనిమిదో రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండు నిమిషాలు ఉందా వచ్చేదా?
రెండవ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చెప్పు, ఎద్దుల పందాల్లో ఉన్నా,
రెండు నిమిషములో ఉన్నది.
ఎద్దుల పందాలకు వచ్చాం. లైవ్ పెట్టట్లే, వీడియో షూట్ చేసాం. చేస్తా సాయంత్రం ఇంటికి వెళ్ళినాక ఈవినింగ్ చేస్తా.
ఆరో జతగా శ్రీ పోలేరమ్మ తల్లి నెల్లమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమంద వెంకట గోపాల కృష్ణ చంద్రిక గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. మీ జత రావాలి.
కాదు, నువ్వు ఎక్కడ ఉన్నాడు ఈజీగా చూస్తావు. సెవెన్ ఫీట్లు కన్నా లాగిన ఇటు ఇటు వచ్చి అక్కడ గేట్ దాకా లాగాలన్న. అప్పుడు యాభై ఏడు ఫస్ట్ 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 వస్తాయి.
ఇప్పుడు అటు వెళ్ళిపోతారా?
ఒక్క నిమిషము ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి. మరల తిరిగి సమయము పూర్తయినది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల అడుగులు. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.